మరి రాహుల్ గాంధీ మీ నాయకులే అదాని బీజేపీ ఒకటని అదాని దొంగ అని అదాని తప్పులు చేసిందని అదాని గురించి రాహుల్ గాంధీ దీంట్లో చీకట్లో ఒప్పందాలు చేసుకుంటాం అలా బలాయి చేసుకుంటాం అదానితోని వేల కొత్త రూపాయలు అగ్రిమెంట్ చేస్తున్నాం ఇది ఎక్కడి న్యాయమో నేను ఈ రోజు లేవంటే అడుగుతా అయినా మొదటి రోజు శాసనసభ సమావేశాల్లో గతంలో అనేక మంది శాసనసభ విపక్షాలు ప్రతిపక్షాలు

పట్టుకొని కట్టుకొనిపోయిన సందర్భాలు ఉన్నాయి నిరసన రూపాల్లో ప్రభుత్వం తట్టి లేపడానికి ప్రభుత్వం మీద ఒత్తిడి పెంచడానికి ప్రభుత్వ తప్పిదాలు ఎత్తి చూపడానికి ప్రతిపక్షాలు వివిధ రూపాల్లో ప్రయత్నం చేస్తాయి మరి మమ్మల్ని ఎందుకు అంటే మీ దగ్గర సమాధానం లేదు మీ అక్రమ సంబంధాలు బయటపడితే మీ చీకటి ఒప్పందాలు బయటపట్టే భయంతోనే ఇవాళ మమ్మల్ని సభలో రాకుండా ఆపుతా ఉన్నారు ఇది చాలా దుర్మార్గమైనటువంటిది ఈ రోజు శాసనసభ ఏకపక్షంగా జరిపే ప్రయత్నం చేస్తున్నారు అదాని కాంగ్రెస్ మధ్య చీకటి ఒప్పం ఉండదే కదా లేకపోతే ఎందుకు భయపడుతున్నారు అదానీతో మీకు చీకటి ఒప్పందాలు లేకపోతే టేబుల్ కింద ఒప్పందాలు లేకపోతే మమ్మల్ని ఎందుకు ఆపుతున్నావు రేవంత్ రెడ్డి అని అడుగుతా ఉన్నా నువ్వు నీ రాహుల్ గాంధీ నిన్న కాక మొన్న పార్లమెంట్ లో టీ షర్ట్ వేసుకొని అదాని మోడీ బాయ్ అని అదాని బిజెపి బాయి బాయ్ అని రాహుల్ ప్రియాంకలకు ఇబ్బంది లేనప్పుడు మాకెందుకు ఇబ్బంది ఎందుకంటే నువ్వు తప్పు చేసినావు నువ్వు చీకటి ఒప్పందాలు చేసినావు మీ అక్రమ సంబంధాలు బయటపట్టే భయం పట్టుకొని రేవంత్ రెడ్డి గారు మా గొంతు నొక్కి శాసనసభలకు పోకుండా బీఆర్ఎస్ శాసనసభ్యులను అరెస్ట్ చేయడాన్ని తీవ్రంగా ఖండిస్తా ఉన్నాం